హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మహాబిల్వం మొక్క గురించి మీకు చూపిద్దాం అనుకుంటున్నాను. మామూలుగా మనకి తెలిసినది ఏంటంటే మూడు ఆకులు ఉన్నది, మూడు ఆకుల బిల్వం తెలుసు కదా. అంటే దీన్నే మారేడు చెట్టు అని కూడా అంటారు. శివుడు మహా పరమేశ్వరునికి ఈ ఆకులతోనే పూజ చేస్తారని తెలుసు కదా మనకి అందరికీను. ఈ మారేడు ఆకుల్లోనే ఇది ఒక వెరైటీ మాట, మహాబిల్వం అంటారు. అంటే చూడండి, మూడు మూడు ఆకులు మూడు మూడు ఆకులు జాయింట్గా ఉంటాయి అన్నమాట. చూడండి, చూసారా, మూడు మూడు ఆకులు జాయింట్గా ఉంటాయి అన్నమాట. దీన్ని మహాబిల్వం అంటారు. మా ఇంట్లో మామూలుగా మూడు ఆకులు, ఐదు ఆకులు, ఏడు ఆకులు ఇట్లా కలిసి ఉండే అన్ని రకాలు ఉంటాయి ఒకే చెట్టుకి. అలాంటి బిల్వం చెట్టు మా ఇంట్లో ఉంది. ఇప్పుడు ఇది మహాబిల్వం. ఒక చోట ఇక్కడ మా కొమ్మ ఉంటే తెచ్చామన్నమాట. చూసారండి. ఓం నమః శివాయ. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, బంధువులకి అందరికీ మా ఛానల్ గురించి చెప్పండి, సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. Thank you friend, thank you friends. ఓం నమః శివాయ.